బడ్జెట్ మొత్తం ప్లీజ్ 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 ఈ బడ్జెట్ హలో హలో ఇచ్చిన తర్వాత దాగండి సార్ ఈ బడ్జెట్ మొత్తం రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఈ బడ్జెట్ రాష్ట్ర దేశ ప్రజల పన్నుల సొమ్ముతో వచ్చిన ఆదాయం అని చెప్పి చెప్పదలిచింది ఈ సంపద సృష్టికర్తలు ప్రభుత్వాలు కాదు ప్రజలు శ్రామికులు మేధో శ్రమజీవులు అని చెప్పి చెప్పదలిచింది ఇంత పెద్ద బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని అంటే ప్రభుత్వాలు ప్రజల నుండి ఇంత పెద్ద మొత్తంలో పన్నులు వసూలు చేస్తున్నట్లు అర్థం చేసుకోవాలి ఈ బడ్జెట్లో తమ కులానికి ఏమిటి తమ రంగానికి ఏమిటి తమ వృత్తికి ఏమిటి వర్గానికి ఏమిటి మైనారిటీలకి ఏమిటి ప్రాంతానికి ఏమిటి వనగూడేది ఏమిటి అని చెప్పి ఎవరికి వారు ఈ బడ్జెట్ని పరిశీలించ పరిశీలిస్తారు అధ్యక్ష రాను రాను ఎన్నికల హామీలు అధికారం కోసం నగదు బదిలీల బడ్జెట్గా నగదు పథకాల బడ్జెట్గా మారిపోతున్నటువంటి వాస్తవాన్ని కూడా ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పున్నాను వ్యవస్థలు బలోపేతం చేయటం ద్వారా కాకుండా అందరి అభివృద్ధి స్థానంలో వ్యక్తిగతంగా మా ప్రభుత్వం మీ ఖాతాలో మీ కుటుంబానికి ఇంత వేశాం అని చెప్పి చెప్పుకుంటున్నాయి అధ్యక్ష అందరికీ ఉచిత విద్య వైద్యం ప్రజా పంపిణీ ఉపాధి వ్యవసాయం రోడ్లు వ్యవస్థీకృతంగా మెరుగుపరిస్తే ప్రతిదీ కూడా నగదు బడ్జెట్గా మార్చాల్సిన నగదు బదిలీ బడ్జెట్గా మార్చాల్సినటువంటి అవసరం లేదని కూడా ప్రభుత్వానికి నేను చూసిస్తున్నా శిక్ష అదే బడ్జెట్ ప్రభుత్వాలు మారితే పథకాలు మారుతున్నాయి కొంత ఎక్కువ తక్కువలు అటు ఇటు మారుతున్నటువంటి పరిస్థితిని చెప్పదల్చింది ఆదాయాలు అంచనాల్లో చాలా వ్యత్యాసం ఉంటున్నటువంటి అన్నమాట కూడా వాస్తవం ఉద్యోగులు ఉపాధ్యాయులకి సంబంధించి చూసుకుంటే పెన్షనర్లు చిరుద్యోగులు చూసుకుంటే ఈ బడ్జెట్ మాట వరుసగా ప్రస్తావన చేయలేదని చెప్పి తెలియజేస్తున్నా ఉద్యోగుల ఉపాధ్యాయులు నాలుగు లక్షల మంది ఉన్నారు ఫెన్షనల్ ఒక నాలుగు లక్షల మంది ఉన్నారు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక లక్ష మంది ఉన్నారు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రెండు లక్షల మంది ఉన్నారు స్కీముల్లో పనిచేసేవాడు నాలుగు లక్షల మంది ఉన్నారు మొత్తం పదిహేను లక్షల మంది కూడా ప్రజల్లో భాగం అని చెప్పి చెప్పదలిచింది వీళ్ళ గురించి ఈ బడ్జెట్లో మాట వరుస కూడా ఏం ప్రస్తావన లేదు గత ప్రభుత్వం కూడా ఉద్యోగులను చాలా మోసం చేసింది పిఆర్సీలు లెవెలే సిపిఎస్ రుద్దనది చేయలే సకాలంలో డిఐలు అమలు కాలే సకాలంలో సకాలంలో సార్ నేను మాట్లాడతాను సార్ మీరు ఏ రకమైన పిఆర్సీ ఇచ్చారు మాకు తెలుసు సార్ మా అందరికి తెలుసు సార్ ఎన్ని నెలలు పిఆర్సీ బకాయిలు చెల్లించారు తెలుసు సార్ ఇంకా ఎంత అటు ఇటు స్పందన కాదని చెప్పేది వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి ఇప్పటికి కూడా పదకొండు పిఆర్సీ పూర్తి కాలే దాని బకాయిలు పూర్తి కాలే రాబోయేటప్పుడు ఇప్పుడు చెల్లిస్తా ఉన్నారు మీ కాలంలో చెల్లించాల్సింది రాబోయే ప్రభుత్వాలు చెల్లించవంటి వెనకడికి ఎప్పుడు చెల్లించు గత గత జేఏసీ సమావేశానికి మార్చి నెలలో జేఏసీ సమావేశానికి ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉన్నాయని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది ముప్పై ఐదు వేల కోట్ల బకాయి ఉన్నదని చెప్పి గత ప్రభుత్వమే చెప్పింది మొత్తం అన్ని కలిపి పిఆర్సీ కావచ్చు డిఏలు కావచ్చు లేకుంటే ఏపీజేళ్లు కావచ్చు పిఎఫ్లు కావచ్చు సరెండర్లు కావచ్చు మొత్తం ఇవన్నీ ముప్పై ఐదు వేల కోట్లు బకాయలు అని చెప్పింది తర్వాత ఎన్నికల సందర్భంగా కొంత చెల్లించారు ఈవేళ చూసుకుంటే ఇంకా ఇరవై రెండు వేల కోట్ల పైబడి ఈ బకాయిలు ఉన్నాయని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అలాగే ప్రస్తుతం పన్నెండు పిఆర్సి ఊసి కూడా ఈ బడ్జెట్ లో లేకుండా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఈ పన్నెండు లక్షల మంది ఉద్యోగులకు సంబంధించి మాట వరకు ప్రస్తావించలేదు అట్లాగే పోలీసుల సమయం ఇందాక మా లక్ష్మణ్ రావు చెప్పాడు మూడు మూడు లెవెల్ పెట్టుకుంటారు వాళ్ళు చెల్లించట్లేదు సంవత్సరం నుంచి ట్రా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉన్నాయి చెల్లించట్లేదు అని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం గత ప్రభుత్వం సిపిఎస్ ని జీపీఎస్ గా మార్చింది ఈ ప్రభుత్వం ఏం చెప్పింది ఎన్నికల సందర్భంగా మెరుగైనటువంటి పద్ధతిలో మారుస్తామని చెప్పి ఉంటుంది అంటే ఓపీఎస్ లోకి వస్తారా సిపిఎస్ జిపిఎస్ కాకుండా ఇంకోటి వస్తారా అలా మీరు ఏం చేయదలిసింది మొత్తం ఈ ఉద్యోగులందరికీ అనేది కూడా ఈ బడ్జెట్ లో మాట వరుస కూడా ప్రస్తావ లేదని చెప్పదలిసింది అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు స్కీమ్ వర్కర్స్ డైలీ వేజ్ పార్ట్ టైము గెస్ట్ టీచర్లు రకరకాల పద్ధతిలో వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నటువంటి ఉంది వీళ్ళకి జీతాలు కనీస వేతనాలు కూడా అమలు చేయటం లేదు పైగా డిఏలు కూడా ఇవ్వడం చెప్పడం లేదు ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకి లేకుంటే చాలా మందికి జీతాల్లో మార్పు లేనప్పుడు ఏడిఏ లేనటువంటి వాళ్ళకి ప్రతి రెండు సంవత్సరాలకి జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి కార్మిక సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితి ఆ రకంగా ఈ మొత్తం అందరికీ కూడా సంక్షేమాన్ని ఈ బడ్జెట్ లో ప్రస్తావన లేదని చెప్తున్నా ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా జీతాల్లో మార్పు లేనటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నా కానీ మీ ప్రభుత్వాలు ఏమి రోజు రోజుకి ధరలు పెంచుతూ ఉన్నాయి ధరలు పెంచి వేతనాలు పెరగకపోతే వాళ్ళ జీతాలు తగ్గినట్లుగా చూడాలి పెరగడం కాదు ఎలా విధంగా కాదు తగ్గినట్లుగా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము అర్థం చేసుకోవాలని చెప్పి నేను చెప్తా ఉన్నా అట్లాగే లక్షలాది మంది అసంఘటిత కార్మిక సంఘ సంక్షేమ బోర్డు లేవు సంక్షేమ బోర్డుకి నిధులు లేకుండా ఉన్నాయి ఉన్న సంక్షేమ పథకాలు అమలు కాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను చిరుద్యోగులకి మిడ్ డే మీల్ కార్మికులకు ఇప్పుడు కూడా నాలుగు నెలల ఐదు నెలల జీతాలు బకాయిలు ఉంటున్నటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్తున్నా బిల్డింగ్ కార్మికుల సంక్షేమం సంబంధించి గత ప్రభుత్వం పద్నాలుగు వందల కోట్ల రూపాయల్ని వేరే ఖాతాలకు మళ్లించింది ఇప్పుడు ఇప్పుడైనా మీరైనా ఆ పద్నాలుగు వందల కోట్లు మళ్ళా తిరిగి జమ చేస్తారా వాళ్ళకి ఒక్క సంక్షేమ పథకం భవన నిర్మాణ కార్మికులు ఒక్క సంక్షేమ పథకం గత ఐదేళ్ళకి అమలకపోతే ఇప్పుడైనా అమలు చేస్తారనే దాన్ని కూడా ఈ సంక్షేమ ఇందుట్లో లేదని చెప్పి చెప్పదలిచింది అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరేషన్ గత ప్రభుత్వంలో కొంత మేరకు చేశారు మిగిలిన మెడికల్ హెల్త్ లో జరిగింది మిగిలినటువంటి అనేక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ప్రభుత్వం ఎవరైనా ఒక హామీ ఇచ్చిన తర్వాత అది ఉద్యోగులకి మేలు జరుగుతుందని చెప్పి ఆ మిగిలినటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసేటువంటి విధానం కూడా ఈ బడ్జెట్ లో లేదు కూడా స్పష్టం చేయాలని అలాగే పదిహేడు శాతం మంది దళితులకి ఆరు పాయింట్ రెండు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే బడ్జెట్ లో కేటాయించారు గతం కంటే కూడా పదిహేను వందల ఏడు కోట్లు తగ్గినటువంటి పరిస్థితి కూడా ఉంది విద్యారంగానికి సంబంధించి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం నిధులు కేటాయించారు డిఎస్సి చెప్తున్నారు డిఎస్సి మెగా డిఎస్సి అంటున్నారు ఓకే విభజన ఆంధ్రప్రదేశ్ ఇది పెద్ద డిఎస్సి ఉంటుంది కానీ ఈ సంవత్సరానికి ఆ లేదు ఈ సంవత్సరానికి ఆ లేనప్పుడు అన్ని వేల ఖాళీలు ఉన్నప్పుడు కనీసంగా ఒక అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ నేను చెప్పిన గత ప్రభుత్వానికి కూడా యాభై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఒక్క పోస్టు భర్తీ చేయకుండా ఏం చేసుకున్నప్పుడు కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా బడ్జెట్ అంతా ఈ ప్రభుత్వాలు మిగిల్చుకుంటున్నాయి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అలాంటప్పుడు ఖాళీగా ఉన్నటువంటి స్థానాల్లో ఎకాడమిక్ ఇన్స్ట్రక్టర్లైనా భర్తీ చేసి ఆ రకంగా ఆ లోటును భర్తీ చేయాలని చెప్పి చెప్పదలిచింది అట్లాగే మధ్యాహ్న భోజనం పథకానికి సంబంధించి మినులు మారుస్తున్నారు కానీ మనీ పెంచడం లేదు కానీ మినోలు మార్చి మనీ మనీ మార్చకపోతే వాళ్ళకి ఏ రకమైనటువంటి నాణ్యమైనటువంటి పోస్టుగా అందుతుందో ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది దానికి నిధులు కేటాయింపులు పెంచాలని చెప్పి కూడా నేను గుర్తు చేస్తున్నా చైనాతో ప్రస్తావన లేదు కొల్లి కార్మికుల ప్రస్తావన ఈ బడ్జెట్ లో లేదని చెప్తాను అలాగే పునరావ పోలవరం పునరావసన సంబంధించి బడ్జెట్ అంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మరి అందరూ మాట్లాడుతుంది ఏమంటే కేవలం బడ్జెట్ ప్రాజెక్ట్ నిర్మాణం గురించి మాట్లాడుతున్నారు తప్ప మరి యాభై శాతం పైగా కేటాయిం చేసిన పునరా నిర్వాసితులకు పునరావాసం గురించి మాట్లాడటం లేదు దానికి ప్రత్యేకమైనటువంటి కేటాయింపులు కూడా బడ్జెట్ లో స్పష్టం చేయాలని చెప్తున్నాం గిరిజన యూనివర్సిటీ కేంద్రం ప్రారంభించాల్సిన అవసరం ఉంది విభజన చట్టంలో భాగంగా దానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు రాబడతారా లేదా ఇది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది విశాఖ ఉక్కు సంబంధించి చూసుకుంటే కేంద్రం ఆ పార్టీ ఈ పార్టీ మీ అందరూ కలిసి విశాఖ ఉక్కు పార్టీని అమ్మేస్తారా లేకుంటే దాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తారా దాదా రకంగా రక్షణను కల్పిస్తారన్నది కూడా ఈ బడ్జెట్లో ఆ రకమైనటువంటి ప్రస్తావన లేదని చెప్పి చెప్పదల్సింది ఇక తర్వాత రోడ్ల పరిస్థితి చూసుకున్నట్లయితే ఇంకా పరిస్థితి కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇవన్నింటికి కూడా మరి కేటాయింపులు ఆ రకంగా పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కేటాయించిన కేటాయించినీళ్ళు ఖర్చు చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది